హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ రోజు అయితే Morning rush ఎలా ఉంటుందో, అలాగే ఈ రోజంతా ఎలా గడిచిందో మీతో షేర్ చేయబోతున్నాను. సో ఇవైతే వెజిటేబుల్ స్టోరేజ్ బాక్సెస్ అనమాట. సో వచ్చి అయితే 2-3 డేస్ అయితే అవుతుంది, కానీ పక్కన పెట్టేశాను. ఏదో ఒక పనిలో వీటిని మొత్తానికి మర్చిపోయాను అనమాట. నేను ఎప్పటి నుంచో నా ఫ్రిడ్జ్లో యాడ్ చేసుకోవాలనుకున్న ఈ స్టోరేజ్ బాక్సుల్ని ఫైనల్లీ ఇప్పుడైతే తెప్పించుకున్నాను. సో ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను ఫ్రిడ్జ్లో ఖచ్చితంగా ఇవి కూడా ఉంటే బాగుంటుంది, నీట్గా ఉంటుంది కదా అని. మనం జనరల్గా అయితే ఈ పాలిథిన్ కవర్స్లోను లేదంటే ఏదైనా బ్యాగ్స్లోనే పెట్టి పెడుతూ ఉంటాము. అదే ఇలాంటి బాక్సెస్ అనుకోండి, మనం పెట్టుకోవడానికి అలాగే తీసుకోవడానికి, మనం ఫ్రిడ్జ్ ఎలాగో క్లీన్ చేసినప్పుడు ఇవి కూడా క్లీన్ చేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. కావాలంటే ఎప్పటికప్పుడు కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. సో ఇవైతే రీసెంట్గా తీసుకున్నాను మీషోలో. 270, 280 అలా పడ్డాయి, తక్కువ కాస్టే. 6 బాక్సెస్ అనమాట. మనం వెజిటేబుల్స్ ఎలాగో లిమిటెడ్గా తెచ్చుకుంటాం కాబట్టి వీక్కి సరిపడా, సో ఎగ్జాక్ట్గా సరిపోతాయి అని చెప్పి ఇవి బుక్ చేశాను. సో క్వాలిటీ అయితే ఆ కాస్ట్కి పర్లేదు. ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నవి, ఇంకా కొంచెం విడ్త్ ఉన్నవి కూడా వస్తాయి, ఎక్కువ వెజిటేబుల్స్ పట్టేవి. కాకపోతే నాకు ఇవి సరిపోతాయిలే నేను తీసుకునే వాటికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఒక్కొక్క బాక్స్లో ఎంత క్వాంటిటీ పడుతుందంటే పావు కేజీ వెజిటేబుల్స్ అయితే ఎగ్జాక్ట్గా పట్టచ్చు. ఇక్కడ మేము తెచ్చుకునే హాఫ్ కేజీ అలా ఉంటాయి. అవి అయితే 2 బాక్సెస్లో వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే మ్యాక్సిమం 2 బాక్స్లో వేసుకున్నాను, మిగిలినవి అయితే మామూలుగా స్టోర్ చేసుకున్నాను. సో ఫస్ట్ టైం కాబట్టి మనకి ఎస్టిమేషన్ తెలియదు. సో నేనైతే జనరల్గా ఒక vankayలు అయితే కొంచెం పొడుగ్గా ఉన్నాయి కాబట్టి ఒక 6 అలా పట్టాయిలేండి. తర్వాత ఇంకా పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ కూడా అందులో వేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. కూరగాయలన్నీ మ్యాక్సిమం బాగానే పట్టాయి, కానీ ఒక బీరకాయలు పెట్టడమే కొంచెం టఫ్ అనిపించింది. సో జనరల్గా అయితే హాఫ్కి కట్ చేసినా సరిపోలేదు. సో కొంచెం అవి పెద్ద సైజులో ఉంటాయి కాబట్టి అవి ఒక్కటే కొంచెం చిన్న చిన్న పీసెస్కి కట్ చేసి పెట్టాను. ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం ఇలా వలిచేసి పెట్టేసుకుంటే మనం అప్పటికప్పుడు తీసుకొని జస్ట్ వాష్ చేసుకొని వేసేసుకోవచ్చు. నేను తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం ప్రీ ప్రెప్స్ చేసుకుంటాం కదా ఒక్కొక్కసారి టైం అస్సలు లేనప్పుడు, అలాంటప్పుడు ఖచ్చితంగా కట్ చేసుకునేది ఒక బాక్స్లో వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవైతే వెజిటేబుల్స్ అన్నీ పడతాయి, అలాగే ఫ్రిడ్జ్లో కూడా నీట్గా ఉంటాయని చెప్పి తీసుకోవడానికి కారణం. ఇంకా బీరకాయలు ఒక్కటే కొంచెం చిన్నగా కట్ చేసుకుని ఇలా పెట్టేసుకున్నాను. మిగిలిన వెజిటేబుల్స్ కూడా ఇలా పెట్టేసుకొని ఇంకా అప్పుడు ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసేసుకోవడమే. జనరల్గా మనకి ఫ్రిడ్జ్లో వెజిటేబుల్ స్టోరేజ్ బాక్స్ ఉంటుంది లాస్ట్లో, సో దాంట్లో అయినా పెట్టేసుకోవచ్చు. దాంట్లో అయితే ఈ సైజు బాక్సెస్ అయితే 3 పడుతున్నాయండి, అంతకు మించి అయితే పట్టట్లేదు. సో అలా కాకుండా ఇలా ర్యాక్స్ ఉంటాయి కదా, ఆ ర్యాక్లో అయితే మనకి ఎగ్జాక్ట్గా సరిపోయినాయి అనమాట 6 కూడా. కొంచెం పెద్ద సైజు బాక్సెస్ తీసుకుంటే మాత్రం ఇంకొక ర్యాక్ కూడా యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం పక్కన సైడ్స్ ఉంటాయి కదా మనకి ఫ్రిడ్జ్లో, అక్కడ కూడా ఇలా స్ట్రైట్గా నిలబెట్టి కూడా పెట్టుకోవచ్చు వీటిని. మనకి పైన మూత కూడా టైట్గానే ఉంది కాబట్టి పడే ఛాన్సే లేదు.
చేపలే.
చేపలేనా?
బోల్డ్ ఉన్నాయి.
ఆద్య అయితే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర బోల్డన్ని వాటర్ ఉన్నాయంట. దాంట్లో ఈ చిన్న చిన్నవి కనిపించాయి. అవి ఇంతకీ చేపలు కాదు, చేపలు అనుకొని పట్టి తీసుకొచ్చింది అనమాట నాకు చూపించడానికి. అవి తోక కప్పలు అనమాట. కానీ మనకి అలా తోకలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా చేపలని అనుకుంటారు పిల్లలైనా పెద్దవాళ్ళు అయినా. అవి బాగా చిన్నగా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న చేపలేమో అనుకుంటాం, కానీ చేపలు కాదనమాట. ఇంకా తెచ్చింది కదా అని చెప్పి తీసేస్తే ఏడుస్తుందని చెప్పి పక్కన పెట్టాను. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు vankaya fry చేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం ఒకసారి vankaya fry చూపించాను మీకు, రెసిపీ చేసినప్పుడు మీతో షేర్ చేస్తా అని చెప్పి. సో ఫైనల్లీ ఇప్పుడు షేర్ చేస్తాను అనమాట. ఇంకా కూరగాయలన్నీ కట్ చేసుకునేటప్పుడు ఆ చెత్త అంతా కూడా ఫస్ట్ ఒక ప్లేట్లో వేసుకొని డస్ట్బిన్లో వేసుకుంటే ఈజీగా ఉంటుంది. కొన్ని కొన్ని కట్ చేసుకోవడం, ఒక్కొక్కటి వేయడం కొంచెం టఫ్. సో ఈ మార్నింగ్ లంచ్ బాక్స్ అవి పెట్టే టైంలో, సో అందుకని చెప్పి ఇలా ఒక ప్లేట్లో అయితే వేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇదివరకు అయితే మొక్కలకు కూడా వేసేదాన్ని. సో మొక్కలకి ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్ ఆల్రెడీ ఎక్కువగానే ఉంటుంది, మళ్ళీ వాటర్ వేస్తే ఎక్కువ వాటర్ అయినా చచ్చిపోతాయి కదా అని చెప్పి ఇంకా వేయట్లేదులేండి. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్న, వెజిటేబుల్స్ కట్ చేసుకుని ఇలా ఒక ప్లేట్లో వేసేసుకొని అన్నీ కలిపి ఒకేసారి డస్ట్బిన్లో వేస్తున్నాను. ఇంకా vankaya fry అని చెప్పాను కదా, vankaya ఫ్రైకి vankaya ముక్కలు అయితే ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ vankaya కర్రీలోకి అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా దోశల్లోకి ఒకేసారి అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పప్పుచారు కాద్దాం అనుకుంటున్నాను ఈ vankaya ఫ్రైకి కాంబినేషన్గా. సో అందుకని చింతపండు కూడా నానబెట్టి పెట్టుకుంటున్నాను. ఇక్కడ చింతపండులోకి కొంచెం హాట్ వాటర్ అయితే వేసి పెట్టేస్తున్నాను, త్వరగా నానుతుంది కదా అని చెప్పి. నేను ఇంతకుముందు సాంబార్ ప్రీమిక్స్ కూడా షేర్ చేశాను మీతో. సో ఇప్పుడు సాంబార్ ప్రీమిక్స్ అయితే అయిపోయిందిలేండి, మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. అది ఉంటే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది నాకు లంచ్ బాక్స్. సో సర్లే కదా అని చెప్పి ఈరోజు ఇంక పప్పుచారు పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఒక పక్కన అయితే పప్పు పెట్టేసాను కుక్కర్లో, ఇంకొక పక్క అయితే దోశలు వేస్తున్నాను అనమాట. ఇంకా ఆనియన్ దోశ రెగ్యులర్గా వేస్తూ ఉంటాం కదా, ఆనియన్స్ మ్యాక్సిమం దోశ పైనే వేస్తూ ఉంటాం మనం. సో ఇలా వేసినప్పుడు డెఫినెట్లీ అన్ని దోశలోకి అయితే ఉండవు, చాలా మట్టుకు ఆ పనం మీద ఉండిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం ఎలా వేసుకుంటే ఆ దోశకి మొత్తం ఆనియన్స్ అన్నీ పట్టుంటాయో అది కూడా షేర్ చేస్తాను. ఇప్పటి వరకు నేను కూడా సేమ్ ఇలాగే వేసాను, కానీ రోజు తిట్లు పడుతున్నాయి. సో మా అత్తయ్య రోజు ఈ ఉల్లిపాయలన్నీ వేస్తున్నారు కానీ మొత్తం అన్నీ హాట్ బాక్స్లోనే ఉండిపోతున్నాయి, దోశల మీద ఒక్కటి కూడా ఉండట్లేదు అని చెప్పి రోజు తిడుతున్నారనమాట. సో అందుకే ఈరోజు ఎలాగైనా తిట్లు తినకుండా చేద్దామని చెప్పి దోశని ఇలా ట్రై చేశాను. సో ఫస్ట్ దోశ చూసారు కదా, ఆనియన్స్ వేసిన మొత్తం అన్నీ పెనం మీదే ఉన్నాయి, మళ్ళీ మొత్తం అన్నీ మనం తీసుకోవాలి. సో అందుకని ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకోండి, ఆ ఆనియన్స్ మీద దోశ వేయండి. సో అప్పుడు ఆనియన్స్ అన్నీ మ్యాక్సిమం దోశ పట్టే ఉంటాయి. ఇక్కడ నుంచి ఆనియన్ దోశని ఈ స్టైల్లో ట్రై చేయండి. ఆనియన్స్ అన్నీ ఆ దోశలోనే ఉంటాయి, ఒకటి కూడా కింద పడవు. మ్యాక్సిమము దోశలోనే ఆనియన్స్ అన్నీ ఉండాలి విడిగా ఇష్టం లేని వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో దోశ అయితే ఇలా ఉంది. ఇంతకు ముందానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. సో ఎవరైనా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటే అలాగే ఇది ఫాలో అయిపోండి. అండ్ కుక్కర్లో అయితే పప్పు పెట్టాను కదా, సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచాను, కొంచెం త్వరగా అవుతాయి పనులు అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటే ఈ కుక్కర్లో పప్పు ఏమో కొంచెం మాడిపోయిందనమాట. సో చాలా మట్టుకు తీసేసాను, ఇంకొంచెం ఉంది. సో ఇంకా అది కూడా తీసేస్తే ఇంకా అస్సలు పప్పుచారులో పప్పు ఉండదనమాట. సో ఇది పర్లేదు కొంచెం అనిపించి ఇంకా మిగిలిన పప్పుని కొంచెం ఇలా మెదిపేస్తున్నాను. ఈ కుక్కర్లో ఈ మధ్య ఎందుకు ఇలాగే అవుతుంది. నేను విజిల్ కూడా నీట్గానే క్లీన్ చేస్తున్నాను, బెల్ట్ కూడా పర్ఫెక్ట్గానే పెట్టాను, వాటర్ కూడా బాగానే వేసాను. విజిల్ రావట్లేదు కానీ లోపల పప్పు అయితే ఉడికిపోయి ఇలా అడుగు మాడిపోయిందనమాట. జనరల్గా కుక్కర్లో పెట్టినప్పుడు మనం ఏదో ఒక పని చేసుకుంటే విజిల్స్ వస్తాయి కదా అని చెప్పి ధీమాగా ఉంటాం ఒక్కొక్కసారి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అప్పుడప్పుడు ఫేస్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి నేను ఈ మధ్య అబ్జర్వ్ చేస్తున్నాను విజిల్ రావట్లేదని. అందుకని ఇంకా అక్కడే ఉన్నాను కదా, ఆ టైంకి కట్టేసాను అనమాట. లేదంటే మొత్తం పప్పు అంతా మాడిపోయేది. ఇంకా సర్లే ఒక్కొక్కసారి ఇలా అవుతాయి కదా అని చెప్పి ఇంకా లైట్ తీసుకోవడం తప్ప ఇంకేం చేయలేము. ఇంకా దాంట్లోకి కొంచెం ఉప్పు, ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా చింతపండు కూడా నానబెట్టాం కదా, బాగానే నానిపోయింది. హాట్ వాటర్ యాడ్ చేసాం కాబట్టి. అదే చన్నీళ్ళు యాడ్ చేస్తే మనకి నానడానికి కూడా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఎప్పుడైనా మనకి ఫాస్ట్గా కావాలన్నప్పుడు ఇది బెస్ట్ ఆప్షను. ఇంకా దీంట్లోకి ఆ చింతపండు రసం కూడా యాడ్ చేసేసుకొని ఇంకా లాస్ట్లో ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టుకొని మరగపెట్టుకోవడమే. కొత్తిమీర అయితే లేదులేండి, కరివేపాకు వేసాను కదా, ఆ ఫ్లేవర్ సరిపోతుంది. ఇంకా పప్పుచారు ఒక పక్క మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం vankaya ఫ్రై చేసుకుందాము. ఇంట్లో vankaya ఇగురులా పెడుతుంటే అసలు ఎవరు సరిగ్గా తినట్లేదు. సో ఫ్రైలా చేసి పెడదాము, కొంచెం ఇష్టంగా తింటారు కదా అని చెప్పి ఈరోజు ఇంకా ఫ్రైయే పెడదామని డిసైడ్ అయ్యా అనమాట. కర్రీ చేసినా ఈ ఫ్రై చేసినా ఈక్వల్ టైమే పడుతుంది. కాకపోతే మన ఇంట్లో వాళ్ళు ఏది ఇష్టంగా తింటున్నారో అది చేస్తేనే వాళ్ళు తృప్తిగా తింటారు కాబట్టి మ్యాక్సిమం అవే చేస్తూ ఉండాలి. సో వాళ్ళకి నచ్చనివి చేసినా వాళ్ళు అంత ఇష్టంగా తిన్నప్పుడు ఇంకా మనం ఎంత కష్టపడి చేసినా వేస్ట్ కదా. సో అందుకని మ్యాక్సిమం వాళ్ళకి నచ్చేలాగే వండి పెడుతూ ఉంటాను ఇంట్లో. జనరల్గా అందరికీ అలాగే చేయాలని ఉంటుంది లేడీస్కి. కాకపోతే మనకి ఫ్రైస్ కొంచెం తక్కువ క్వాంటిటీ అవుతూ ఉంటాయి. మనము మ్యాక్సిమం ఇంట్లో వాళ్ళందరికీ మేనేజ్ చేయలేమని చెప్పి మ్యాక్సిమం కర్రీస్లా వండుతూ ఉంటాము. కనీసం అప్పుడప్పుడైనా వాళ్ళకి నచ్చేలా చేస్తే బెటర్ కదా అని చెప్పి ఈ మధ్య నేను కూడా ఇలాగే చేస్తూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఈ పోపు అంతా వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా, తర్వాత కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్. పచ్చిమిర్చి అయితే ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది పొడుగ్గా కంటే కూడా. ఆనియన్స్ ఇలా కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి, ఆనియన్స్లోనే ఉంటుంది, బాగా వేగితేనే బాగుంటుంది టేస్ట్. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకొని ఉప్పులో వేసుకున్నాను కలర్ చేంజ్ అవ్వకుండా ఆ vankaya ముక్కల్ని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు వేసుకుంటే మనకి త్వరగా మగ్గుతాయి. వంకాయలు జనరల్లీ ఫాస్ట్గానే మగ్గుతాయి కానీ సో ఇంకొంచెం ఫాస్ట్గా, ఎందుకంటే మార్నింగ్ టైమ్స్లో టైం సరిపోదు కాబట్టి మ్యాక్సిమం ఇలాగే వేసేస్తూ ఉంటాను నేను కర్రీస్లోని. లాస్ట్లో అయితే వేయనులేండి ఉప్పు అవన్నీ, ముందే వేసి ఇలా మగ్గబెడతాను అనమాట.
ఇంకా మూత పెట్టేసుకుంటే మనకి వంకాయలు మగ్గుతాయి. ఒక పక్కన పప్పుచారు కూడా రెడీ అవుతుంది. ఇంకా వంకాయలు కూడా ఆల్మోస్ట్ ఇలా ఉడికితే సరిపోతాయి. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత కారం టేస్ట్ సరిపడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకో 10 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే మనకి vankaya fry almost ready అయిపోయినట్టే. మనకి ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పటికీ ఇంకా ఫ్రై రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆపేసుకొని కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకుని తింటే బాగుంటుంది. నేను ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు జీడిపప్పు కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. కానీ జీడిపప్పు వేస్తే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందని యాడ్ చేశాను అనమాట. ఇంకా పిల్లలకి సపరేట్గా బాక్సెస్లో పెట్టేసి ఫస్ట్ వాళ్ళకైతే ఇలా కొంచెం నిమ్మకాయ పిండేసాను, కొంచెం ఏమైనా స్పైసీగా ఉంటే తినరేమో అని చెప్పి. సో నిమ్మకాయ టేస్ట్ కూడా బాగుంటుంది. ఎవరైనా vankaya ఫ్రై ఇప్పటివరకు ట్రై చేయకపోతే ఈ స్టైల్లో ట్రై చేయండి. ఇంకా పప్పుచారు కూడా మరిగిపోయింది. ఇంకా తాలింపు కూడా వేసేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టే పని కూడా అయిపోయింది. వాళ్ళకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి వాళ్ళని కూడా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి, ఇంకా కార్తీక మాసం కదా, సో మండేస్ డెఫినెట్లీ పూజ చేసుకుంటాను. అలాగే మిగిలిన రోజులు కూడా చేసుకుంటున్నాను నాకు కుదిరినప్పుడల్లా. అలాగే ఏకాదశి ద్వాదశులు కూడా వస్తున్నాయి కదా, అప్పుడు కూడా డెఫినెట్గా చేసుకుంటూ ఉంటాను. నెలంతా చేసేవాళ్ళు కూడా ఉంటారు, కానీ మనకి వీలుని బట్టి చేసుకోవడం బెటరు. సో పొద్దున్నే పిల్లలు హడావిడితోనే సగం టైం అయిపోతుంది. సో మళ్ళీ నేను వెళ్ళే పనులు కూడా ఉన్నాయి కాబట్టి అందుకని మ్యాక్సిమం ప్రతిరోజు దండం అయితే పెట్టుకుంటున్నాను, కానీ దీపారాధన అయితే పర్టికులర్గా చేయట్లేదు. నాకు కుదిరినప్పుడల్లా మాత్రం చేసుకుంటున్నాను. ఈరోజు అయితే ద్వాదశి అనమాట. ఇంకా పొద్దున్నే పూజ చేసుకుందామని చెప్పి కొంచెం ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సేమియా కేసరి చేస్తున్నాను కొంచెంగా. సో కొంచెం బెల్లం అయితే ఇలా కరిగించేసి సేమియాలు ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకున్నాను. స్వీట్నెస్ కోసం షుగర్ కాకుండా బెల్లం యాడ్ చేశాను అనమాట. ముందే సేమియాలు ఫ్రై చేసేటప్పుడే జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా అలాగే హాట్ వాటర్ ఉన్నాయి, అందుకని సేమియాలు ఫ్రై చేసిన వెంటనే చల్లనీళ్ళు కాకుండా వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే ఇంకా మళ్ళీ మనం వేడి నీళ్ళు మరగపెట్టి వేయకుండా ఇలా వేసేసుకోవచ్చు. సో ఇంకా అలా అయితే ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పెట్టేసుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట, ఇలా సింపుల్గా. ఇంక ఈరోజు చిలుకు ద్వాదశి అంటారు, అలాగే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు కదా. సో ఈవినింగ్ అయితే ఇలా తులసి మొక్కలో ఉసిరి కొమ్మను కూడా పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఈసారి కూడా అలాగే పూజ చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఉసిరి బొమ్మను పెట్టేసిన తర్వాత ఇలా పువ్వులు అలాగే దీపాలు 12 పెట్టుకున్నాను నేను నా దగ్గర ఉన్న ప్రమిదలతోటి. అలాగే పిండి దీపాలు కూడా ఒక 3 చేసుకున్నాను అనమాట. దాని మీద నామాలు పెట్టేసుకున్నాను. అలాగే బియ్యం పిండితో ఇలా గోవింద నామాలు కూడా నాకు వచ్చినట్టు వేసుకున్నాను అనమాట. ఇంకా ముందు వినాయకుడికి ఇలా చక్కగా పూజ చేసేసుకొని తర్వాత తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా చాలా సింపుల్గా చేసుకునేవే. నేనైతే చలిమిడి పానకం పెట్టాను, ఇంకా కొబ్బరికాయ కొట్టుకున్నాను అనమాట.
ఇంకా తులసి మొక్క అయితే యాక్చువల్గా గోడ మీద ఉంటుంది మాకు. సో గోడ మీద పూజ చేయడం కుదరదు కాబట్టి కొంచెం కింద పెట్టుకొని కొంచెం ముగ్గులు పెట్టుకొని ఆ పీట మీద అలా పెట్టుకున్నాను అందంగా. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా దండం కూడా పెట్టేసుకున్నాను. మా పిల్లలు వచ్చారు ఈలోపు. ఇంకా క్రాకర్స్ కొన్ని ఉంటే అవి ఆ దీపాల దగ్గర పెట్టుకొని కాల్చుకున్నాడు అనమాట భరత్. దీపావళికి దీపాలు పెడతాం కదా, అలా కాల్చుకోవడం అలవాటు కదా పిల్లలకి. ఇవి కూడా ఆ దీపాలు అనుకొని కాల్చుకోవడం స్టార్ట్ చేశారు. సర్లే పిల్లలు కదా అని చెప్పి కాసేపు అయితే ఏమనలేదు. తర్వాత చెప్పాను అనమాట దీపాలు వేరు నాన్న అని చెప్పి. ఇంకా పిన్ని వాళ్ళు కూడా పూజ చేసుకున్నారు. అక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాను అనమాట. ఇంకా తర్వాత గుడి కూడా ఖాళీగా ఉందని శివాలయంకి వెళ్ళాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.